ఈ రోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మీనా అడ్రస్ పట్టుకుని నేరుగా బాలుకి కారిచ్చిన సేటు ఇంటికి పోయి తన బాధంతా చెప్పుకుంటుంది. అప్పటికే రోహిణి సేటు వాళ్ళ భార్యకి ఫేషియల్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్లి ఉంటుంది. ఇక మీనా మాటలు విని మీనాని చూస్తుంది. మీనా చెప్పే మాటలన్నీ వినేసి, అంటే ఇన్ని రోజులు బాలు మమ్మల్ని మోసం చేశాడా, అసలు కారు లేనే లేదా, సేటు లాక్కునేసినాడా అని అనుకుంటుంది. ఇక ఆ విషయాన్ని ప్రభావతికి చెప్పడంతో ప్రభావతి ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి, రోహిణి బాలుకి సంబంధించిన ఏదో రహస్యం చెప్తుందంట వినండి అని అంటుంది. ఇక రోహిణి అయితే మళ్ళీ అందరికీ ఆ విషయం చెప్పేస్తుంది. అసలు బాలు దగ్గర కారే లేదు, ఆ సేటుని కొట్టాడని కారు లాక్కునేసినాడు, ఇన్ని రోజులు కారు ఉన్నదని అబద్ధం చెప్పాడు, చూశారా భార్యాభర్తలిద్దరూ కలిసి ఎంత మోసం చేశారో అని రోహిణి చెప్తూ ఉంటే, ఇక మనోజ్ కూడా, అవును నానా, నేను ఆఫీసుకు పోతుంటే కూడా అసలు నువ్వు నిజంగా ఆఫీస్కే పోతున్నావా అని ఎగతాళి చేసేవాడు. ఇప్పుడు పనికి పోతున్నానని అబద్ధం చెప్పి ఎక్కడ కూర్చుంటున్నాడు, పార్కులో కూర్చుంటున్నాడా? ఒక పని చేయరా, బార్లో పనికి చేరు, మందుకు మందు ట్రిప్పుకు ట్రిప్పు వస్తది అని అంటూ ఉంటే, ఇక మీనా ఊరుకోలేక, ఇక చాలే ఆపండి, మేము ఎవరిని మోసం చేశాము, లక్షలు మింగేశామా లేకపోతే ఇల్లు తాకట్టు పెట్టామా? ఒక్క నెలలో డబ్బులు ఇవ్వడం ఆలస్యమైందని తినే తిండికి కూడా లెక్కగట్టి మాట్లాడారు అత్తయ్య గారు. అయినా పని లేకపోయినా ఆ నెలలో డబ్బులు ఇచ్చేశాడుగా, ఇంకెందుకు మాట్లాడుతున్నారు? మా ఆయన మగాడు, కష్టపడి పనిచేసి కుటుంబాన్ని సాకే మనస్తత్వం ఉన్నవాడు కాబట్టే ఖాళీగా కూర్చోలేక ఏదో ఒక పని చేస్తూ సంపాదిస్తున్నాడు కదా, ఇంకేంటి మాటలు? అయినా అసలు ఆయన కుటుంబం కోసం ఎలాంటి పని చేస్తున్నారో తెలుసా మీకు అని చెప్పబోతూ ఉంటే బాలు అడ్డుపడతాడు. ఇక బాలు వాళ్ళ నాన్న అయితే, నువ్వు ఆగరా, నువ్వు చెప్పమ్మా అంటాడు. ఇక మీనా అయితే ఆయన తన ఆత్మాభిమానాన్ని కూడా చంపుకొని కార్లు కడిగే ఉద్యోగంలో ఒక అపార్ట్మెంట్ లో చేరాడు మామయ్య అని చెప్తుంది. ప్రభావతి ఏదో అనబోతూ ఉంటే బాలు వాళ్ళ నాన్న ప్రభావతిని ఆపి, ఇక ఎవ్వరూ మాట్లాడడానికి వీల్లేదు, బాలు ఇన్ని రోజులు అందరికంటే ఎక్కువే కష్టపడి సంపాదించి కుటుంబాన్ని పోషించాడు. ఒక నెలలో సంపాదన లేకపోతే అలా మాట్లాడతారా? ఇక మీదట బాలు సంపాదించకపోయినా కూర్చొని తింటాడు, ఎవరైనా ఒక మాట అంటే నేను ఊరుకోను అని చెప్పి బాలు వాళ్ళ నాన్న అంటాడు. ఇక బాలు మీనా వాళ్ళ రూమ్ లోకి వెళ్ళిపోతారు. ఇక రూమ్ లోకి వెళ్ళిన తర్వాత బాలు మీనాని తిడతాడు. ఎవరు చెప్పమన్నారు నిన్ను? అసలు నిన్న ఆ సేటు దగ్గరికి వెళ్ళమని నేను చెప్పానా? కారు ఇప్పించమని నేను నిన్ను అడిగానా? నా ముఖం చెల్లక పెళ్ళాన్ని పంపించాను అని ఆ సేటు అనుకోడా? అసలు నిన్నెవరు వెళ్ళమన్నారు అని అంటూ ఉంటే మీనా అయితే, అసలు మిమ్మల్ని ఎవరండి కొట్టమనింది అతన్ని? ఈ కోపం వల్ల ఇంత దాకా తెచ్చుకున్నారు అని మీనా అనడంతో బాలు అయితే మీనాని కోపంతో చెయ్యెత్తుతాడు కొట్టేదానికి. మీరు నన్ను కొట్టినా పర్వాలేదండి, కానీ మిమ్మల్ని దోషిలాగా నిలబెట్టి అందరూ అలా అడుగుతూ ఉంటే నేను మాత్రం చూస్తూ ఊరుకోలేను అని మీనా చెప్తుంది. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు బాలు వాళ్ళ నాన్న వింటాడు. జరగబోయే ఎపిసోడ్ లో అందరూ కూర్చొని ఉంటే మీనా బాలుకి భోజనం పెడుతూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే బాలు అన్నం తినడాన్ని చూసి మీనాతో ఇలా అంటుంది. బాలుని చూసిన ప్రభావతి ఇలా అంటుంది, ఇంట్లో ఇంకా తినాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాడికి తోడి తోడి వేస్తున్నావేంటి అని అంటూ ఉంటుంది. ఇక అంతలో బాలు వాళ్ళ నాన్న లోపలికొచ్చి బాలుని ఒకసారి బయట రారా అని చెప్పి చేయి పట్టుకుని లాగుతాడు. బాలు మీనా బయటకు వస్తూ ఉంటే అందరూ బయటికి రాండి అని బాలు వాళ్ళ నాన్న అనడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ బయటకు వస్తారు. బయట చూస్తే బాలు అమ్మేసిన కారు ఉంటుంది. ఇక ఆ కారును చూడగానే బాలు అయితే ఆశ్చర్యంగా, ఈ కారు ఇక్కడికి ఎలా వచ్చింది నాన్న అని అడుగుతూ ఉంటే బాలు వాళ్ళ ఫ్రెండ్ కూడా అక్కడే ఉంటాడు. ఇక బాలు వాళ్ళ ఫ్రెండ్ అయితే, ఈ కారు ఇక మీదట నీదే సార్, నీకోసమే నాన్న మళ్ళీ ఆ కార్ని కొనేశాడు అని చెప్తాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమేనా అని బాలు తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటాడు. ఇక బాలు వాళ్ళ నాన్న అయితే కీసు మీనా చేతిలో పెట్టి, నీ చేతి మీదుగా ఈ కారు కీసు బాలుకి ఇవ్వమ్మా అని చెప్తాడు. ఇక మీనా అయితే బాలుకి కారు కీసుని ఇస్తుంది. బాలు సంతోషంతో వాళ్ళ నాన్నని పట్టుకుని ఏడ్చేస్తాడు.